పుణ్యం చాలని మీ పూజలన్నీ వదిలేసి ఊరుకు బయలుదేరండి మీరెంత చెప్పినా మా ప్రార్థన మేము ఊరికి తిరిగి ఇబ్బంది పడాలని మీ నుదుట ఎవరు మార్చగలరు సరే ముందు వెళ్ళి ఆ గుడిని శుభ్రం చేసే ప్రయత్నం చెయ్యండి ఆ తర్వాత చూద్దాం మిమ్మల్ని చాలా థ్యాంక్స్ దేనికి అన్నిటికి నాకు చాలా రోజుల నుంచి ఒక కోరిక చెప్పండి చెప్పండి ఎలాగైనా ఎంత పొర లోపలికి వెళ్ళి మొత్తం అంత చూడాలి నన్ను మీరు లోపలికి తీసుకెళ్తారా ఇదేనా మీ కోరిక ఓకే కానీ పగలొద్దు అందరూ చూస్తారు రాత్రి పూట కడియ పెట్టకుండా తలుపు దగ్గరికి వెయిట్ చేస్తాను మీరు వచ్చేయండి ఓకే ఇంకా రాలేదేంటి మీరు చూడాలనుకున్న అంత చూడండి అక్కడే అందరూ పడుకుంటారు అటువైపు వెళ్ళకూడదు ఇటువైపు వెళ్ళకూడదు అని అంటారు కానీ అటువైపు వెళ్ళి చూద్దావా త్వరగా రా అందరూ ఇక్కడే ఉన్నారా ఏంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి అయ్యా అవి నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి అయ్యా పత్రాల్లో పత్రాల్లో ఎలాంటి లొసుగు లేవయ్యా కానీ పక్కనే ఉందండి ఎక్స్క్యూజ్ మీ బాబు ఎంత పెద్ద సాయం చేసావు బాబు ఉండే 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 అలాగేనమ్మా గుడిని శుభ్రం చేయడానికి కాంట్రాక్టర్ కావాలన్నారు కదా ఆయన వచ్చారమ్మా పేరు గోపాల్ పదిహేడేళ్లకు ముందు ఒంటి చేత్తో ఈ అంతఃపురం మొత్తానికి పెయింట్ వేసింది ఎతనేనమ్మా గోపాలు గోపాలు ఏంట్రా పెయింట్ చేసి పెయింట్ చేసి అరిగిపోయిన బ్రష్ అయిపోయావు అవును ఇంత పెద్ద బంగ్లాలో ఆ రోజు ఒక్కనే గోపాలు గోపాలు నరిచినప్పుడు లోకం మొత్తం ఫేమస్ అయ్యి ఆ రోజు వెళ్ళి ఈ రోజు ఎందుకు వచ్చావరా వాళ్ళు కులదైవం గుడిని శుభ్రం చేయాలట అందుకే మాట్లాడడానికి వచ్చాను అమ్మయ్యా శుభ్రం మాత్రం చేయరా గతాన్ని గుర్తు చేసి వెళ్ళకురా మీరు వెళ్లి గుడిని చూసారా ఆ ఉదయమే వెళ్లి చూసానమ్మా అక్కడ చాలా పని ఉంది దీనికి లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరూ రారు పొరుగు తీసుకొచ్చే చేయించాలి బోల్డ్ అంత అవుతుంది పర్వాలేదా నా మేనేజర్తో రెండు లక్షల రూపాయలు పంపిస్తాను మీరు నా కోసం కాకపోయినా మీకోసమైనా త్వరగా చేస్తానమ్మా ఎంత త్వరగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారో మీ అందరికీ అంత మంచిది ఏ ఇంతవరకు ఎవ్వరు దక్షిణం వైపు వెళ్ళలేదు కదా వెళ్ళలేదు వెళ్ళకండి అమ్మా అదేం లేదమ్మా అంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళందరినీ దక్షిణ వైపు రూపంలోనే ఉంచాం దాన్ని శుభ్రం చేయకుండా వదిలేసాం ఆ అరికిపోయిన ప్రశ్న అదే చెప్తున్నాడు అది కాదమ్మా ఒకసారి దక్షిణం వెళ్ళినప్పుడు నేను దేనం చూసి భయపడి మంచాన్ని పడ్డాను వాళ్ళకి ఏం దిక్కులు లేవనుకుంటున్నావా తూర్పు పడవ దక్షిణం దక్షణ ఇలా చూడు ఎక్కువ మాట్లాడావు నీ మీసాన్ని పీకి దాంతో బ్రష్ చేసి నీ మొహానికి పెయిటి కొడతాను పోరా పం సెర్దం రావకుండా శుభ్రం చేయాలి నంటి మర్గ అమ్మా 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 మా మా అమ్మ అమ్మా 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 ఆ పత్రాలు అడిగారు కదా ఆ పత్రాలు తీసుకొస్తానమ్మా కుటుంబం అంతా సంతకం పెట్టి నన్ను కై తెగించాడమ్మా మీకు పుణ్యం ఉంటుంది కరెక్ట్ బస్సు నువ్వు చెప్పపోయ్యా అమ్మా ఈ పత్రాల విషయంలో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది ఆ తర్వాత సరే ఈ గుడి పూజ పూర్తి ఆ తర్వాత చూద్దాం అంత త్వరగా ఈ ఇంటిని నమ్మనిస్తాను వెళ్ళకండి <small> చూసి భయపడిపోయారయ్యా ముందు ఆవిడ్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి హాస్పిటల్ ఖర్చు మేం అప్పుడే అదే మా మద్దలు తీసుకుంటే ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద కేక వినపడిందంటే అప్పుడు దీనికి ఈ డౌట్ ని వెంటనే క్లియర్ చేసుకోవాలి అందరూ దక్షిణం వైపు వెళ్లడం వల్ల సమస్య వచ్చిందని చెప్తున్నారు అసలు ఆ దక్షిణం వైపు ఏముంది మిస్ మదన్ మిస్ మిస్టర్ మదన్ ఒక స్మాల్ డౌట్ దయ్య ఉందా లేదా అది ఆల్రెడీ ఒక డాక్టర్ చెప్పారు ఇది వేరే అదేమిటంటే దెయ్యానికి వయసు అవుతుందా అవ్వదా దెయ్యానికి జుట్టు గిట్టు రాలుతుందా లేదా దెయ్యానికి కనక పళ్ళు ఊడితే మొలుస్తాయా మలవ్వ ఇదేనయ్యా నాకు బోధ పట్టం లేదు ఏంటి బురదలో పడ్డా బురదలో పట్టం కాదు బోధ పడలేదు అత్యందుకు బస నన్ను అడుగుతున్నావు ఏంటి బాబు అత్త మాట లేసావు దెయ్యానికి సంబంధించిన వాడి గురించి ఈ లోకల్లో నీకు తప్ప ఇంకెవరికి తెలుసయ్యా ఇంకెవరికి తెలుసు అది మాత్రమేనా ఆడదెయ్యం మగ దెయ్యం ఆడా మగ కలగలిసిన దయ్యం వరకు ఆరా తీసి నార తీసిన వాడు కదా నిన్నే కదా అడగాలి ఓకే నేను నా వర్షం చెప్తాను వర్షం వచ్చాక చెప్తావా పోరాణి రాడు నా వర్షం చెప్తావున నా వర్షా చెప్ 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 కారు నాయడు దుర్గంగా చెప్తుంది బస ఉయ్యండి థైటికిరా బయటికి తైటికి రా బయటికి రావాలా వస్తా వస్తా వస్తాది ఆనందలేని నేసినట్టుంది ఏంటి ఆగాడు ఈ రాత్రంతా విడుతూనే ఉండాలేమో పద వెళ్దాం బయటికి తుమశానంలోని రక్త పిశాసీ బసవసం కావాలి తలుపులేసావు తలుపు తీస్తే మంచి గాలి వస్తుంది మాట్లాడుకోవచ్చుగా నేను చెప్పబోయే కథ చాలా భయంకరంగా ఉంటుంది అది విను నువ్వు బయటికి పారిపోయావంటే అందుకే డోర్ ని లాక్ చేశాను మారు అడిగా